అందరికీ rakhi శుభాకాంక్షలు.
Hello everyone, welcome back to my channel Anjali Trends. ముందుగా అందరికీ rakhi పండుగ శుభాకాంక్షలు. ఈ ఇయర్ మీ rakhi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ వీడియోలో చూసేయండి. నేనైతే rakhi తమ్మునికి, బాబాయ్కి అండ్ మా మేనమామకి అయితే కడతాను rakhi. సో 2 డేస్ ముందే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను తమ్మునికి కట్టడానికి. బాబాయ్ అండ్ తమ్ముడు మధ్యలో అయితే చుట్కీని కూర్చోబెట్టాము అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే కూర్చొని rakhi కట్టించుకుంది అనమాట వాళ్ళతో కూడా. సో క్యూట్గా అట్లా కూర్చొని టైం పాస్ చేస్తుంది ఆమె. అట్లా కూర్చోవడానికి అయితే మేము ఆమెకి ఏదో స్వీట్ కార్న్ ఇచ్చాము, తినుకుంటా కూర్చుంటుంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే రాఖీకి అయితే కట్టడానికి అయితే బాబాయ్కి ఫస్ట్ కడతాను. ఎందుకు నేను బాబాయ్కి, పిన్ని వాళ్ళ కొడుక్కి, తమ్ముడికి కడతానంటే మా మమ్మీ డాడీకి నేను ఒక్కదాన్నే అనమాట. అందుకే మా పిన్ని వాళ్ళ కొడుకు తమ్ముడికి అండ్ బాబాయ్కి అండ్ మా మేనమామకే కడతాను. సో మా పనిలో మేముంటే చుట్కీ పనిలో చుట్టుకుంది అనమాట, కంకి తింటుంది. సో మా పిన్ని వాళ్ళ పిల్లలు ముగ్గురు అనమాట, తమ్ముడు ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు మిడిల్. సో మేమందరం చాలా క్లోజ్గా 4 మెంబర్స్ అయితే ఉంటాము. నేను వేరు, నేను సపరేట్ అన్నట్టు అయితే ఎప్పుడు ఎవ్వరు చూడరు అనమాట. వాళ్ళ ముగ్గురులో కూడా నన్ను కలిపేసుకుంటారు. ఎప్పుడైనా మేము నలుగురం అన్నీ షేర్ చేసుకుంటూ క్లోజ్గా మంచిగా ఉంటామన్నమాట. ఇంకెప్పటికీ ఇలానే ఉండాలనుకుంటూ మా తమ్మునికి అయితే rakhi కడుతున్నాను ఇప్పుడు.
మంచిగా సిఏ మొత్తం సబ్జెక్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే వెళ్ళాలి. సిఏనా సిఎంఏనో బాబాయ్కి పొలాలన్నీ మంచిగా వండాలని మొక్కి కట్టినాం.
పొలాలు
అదే చైన్లు అన్నట్టు ఇక.
చేనులు బాగా వండాలి, నాకు ఎక్కాలి.
నీకా
ఫోటో తీస్తా.
వంగి చూస్తాను. వాళ్ళకు వండి నాకు వస్తుందని నేను
పెద్దదానివి నువ్వే, నువ్వు కట్టిన తర్వాతనే మేము కడతామని మా చెల్లెళ్ళు అయితే నేను కట్టిన తర్వాతనే బాబాయ్కైనా తమ్మునికైనా నేను కట్టిన తర్వాతనే వాళ్ళు కూడా rakhi కడతారు. తమ్ముడు అయితే హైదరాబాద్లోనే సిఎంఏ కోర్స్ చేస్తున్నాడు అనమాట. అవే అన్ని మెరిట్లో అన్ని సబ్జెక్ట్స్ అన్నీ వెళ్ళాలి అని అయితే బ్లెస్ చేసి rakhi కట్టానని చెప్పాను అనమాట ఆ వీడియోలో. బాబాయ్ పిన్ని వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఫార్మర్స్ ఫ్యామిలీ.
ఆ చిట్కి నీ పెళ్ళి అవుతుంది.
పడుతుంది కాదే.
అమ్మమ్మ కట్టాలి దానికి.
టైట్ కట్టకు, లూజ్ కట్టు.
తిప్పు చుట్టుకి.
ఏం చేస్తాను అనుకుంటాను?
నవ్వుతా. బాగుంది.
సూపర్ అని ఆ స్వీట్ పెట్టు రామకి.
చూస్తాను వీడియో దిక్కే.
బాగుందా?
ఆగిటి పెట్టు.
బాగుందా? కిస్ పెట్టు చుట్కి. కిసి కిసి కిసి.
ఓ
మామయ్యకి మామయ్యకి మామయ్యకి
నాకేవా?
కాలుమొక్కి కదా.
ఇప్పుడు వచ్చేసి సిస్టర్స్ ఫేవరెట్ పార్ట్. rakhi పండుగ వచ్చిందంటే కట్నం తీసుకోవడం కంటే ఇట్లా కాలు మొక్కించుకోవడం ఎంతమంది సిస్టర్స్కి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇక గవ్వే మరి పైసలు లేవు.
అంతే, ఓకే, నో ప్రాబ్లం.
పాప.
బాబాయ్కి తమ్మునికి rakhi కట్టిన తర్వాత చెల్ల వాళ్ళు మేము కూడా rakhi కట్టుకున్నాం అనమాట. చెల్ల నాకు కట్టింది, సన్నీకి కూడా కట్టేసింది. దాని తర్వాత నానమ్మ వాళ్ళకి కూడా rakhi కట్టాము. rakhi పండగ వస్తే మేము అన్నకి తమ్మునికే కాకుండా ఇంట్లో వాళ్ళం అందరం కూడా rakhi కట్టుకుంటాం అనమాట. మీ ఇంట్లో ఎట్లా సెలబ్రేట్ చేస్తారో రాఖీని, ఓన్లీ అన్నకి తమ్ముడికే కడతారా లేకపోతే ఇట్లానే అందరు కట్టుకుంటారా అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అట్లా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర rakhi కట్టుకోవడం అంతా అయిపోయిన తర్వాత పత్తిపల్లి నుంచి అయితే మొలుగొచ్చాము మామయ్యకి rakhi కట్టడానికి. ఇక్కడైతే పిన్ని మామయ్యకి rakhi కడుతుంది. మా పిన్ని మా మామయ్యకి rakhi కట్టేసిన తర్వాత నేను కూడా మామయ్యకి rakhi కట్టేసి ఈ ఇయర్ rakhi అయితే ఇలా ఏం చేసాము. మీకు సంబంధించిన rakhi మెమరీస్ ఉంటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. That's it for this video. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.